హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మీరు ఎప్పుడైనా గ్లాస్ ఇడ్లీ అనే పేరు విన్నారా? కొంచెం వెరైటీగా ఉంది కదా. ఇడ్లీ అనగానే మనం ఇడ్లీ కుక్కర్లో చేస్తూ ఉంటాము, లేదా ఇడ్లీ పాత్రలో చేస్తాము, క్లాతుల్లో ప్లేట్ ఇడ్లీ అని ఇలా చేస్తాం. కానీ ఇలా గ్లాస్ ఇడ్లీ ఎప్పుడూ పెద్ద కొత్తగా ఉంటుంది కదా, పెద్దగా విని ఉండరు నాకు తెలిసినంత వరకు. ఇలా గ్లాస్లో ఇడ్లీ చేస్తే మా చిన్న పాప రియాక్షన్ ఒక్కసారి వినండి.
గ్లాస్ ఇడ్లీ
బాగుందా గ్లాస్ ఇడ్లీ?
ఎట్లా చేసావు? గ్లాస్లో పెట్టి చేసావా?
బాగుందా గ్లాస్ ఇడ్లీ?
ఆ, ఆ.
ఇటు చూడు, ఎలా ఉంది గ్లాస్ ఇడ్లీ?
బాగుంది.
సరే.
అమ్మా, గ్లాస్లో పెట్టి చేసావా?
మ్మ్. మ్మ్.
ఏ గ్లాసు? ఆ,
విన్నారు కదండి పాప మాటలు విన్నారు కదా. వాళ్ళకి ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనమాట. చిన్నపిల్లలకైతే చాలా క్యూరియాసిటీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసే ఇడ్లీ కాకుండా ఈ విధంగా చేయొచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే మన ఇంట్లో ఇడ్లీ పాత్ర లేకపోయినా కూడా ఈ విధంగా ఇడ్లీ చేసుకోవచ్చు. లేదా గెస్ట్లు ఎక్కువ మంది వచ్చినప్పుడు కూడా మనం ఇడ్లీ పాత్రలో అంటే కొన్ని three plates, four plates, six plates ఉంటాయి కదా, అవి సరిపోనప్పుడు కూడా ఈ విధంగా చేసుకుంటే అందరికీ ఒకేసారి వస్తాయి అన్నమాట. అలా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకోవచ్చు, లేదా ఇడ్లీ పాత్ర లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి. చాలా వెరైటీగా కూడా ఉంటుంది. పిల్లలకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఇడ్లీ అనగానే అమ్మ ఇడ్లీనా అంటారు కదా, ఈ విధంగా చేసి పెట్టండి ఈసారి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూద్దామండి. నేను ఇక్కడ కుక్కర్లో పెడుతున్నాను అనమాట. ఒకసారి చూడండి, మనం ప్రెషర్ కుక్కర్ వాడతాం కదా రైస్ వండుకోవడానికి, పప్పు వండుకోవడానికి. ఇలా ఈ ప్రెషర్ కుక్కర్లో ఏంటంటే ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసి స్టవ్ పైన సిమ్లో పెడితే ఏంటంటే మరుగుతూ ఉంటాయి. ఈలోగా మనం ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో ఆ ఇడ్లీ అన్నమాట. దానిలో సాల్ట్ వేసి కలిపి ఇలా గ్లాసులు మనకి కుక్కర్లో పట్టే గ్లాసులు తీసుకోండి. ఒకవేళ మీరు ఇలా కుక్కర్లోనే కాదండి, ఏదైనా ఒక బౌల్లో కొంచెం వెడల్పాటి గిన్నెలో నీళ్లు పోసి ఇలా గ్లాసులు పెట్టి కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ గ్లాసులు కొంచెం వెల్తిగా వేస్తున్నాను అనమాట, గ్యాప్ తోటి, మరి ఫుల్గా నిండుగా వేయట్లేదు అనమాట. ఉడికేసరికి మనకి ఇడ్లీ ఉడికినప్పుడు ఏంటంటే కొంచెం పైకి వస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఫుల్గా వేసుకోవద్దు. ఇలా చూసారు కదా, ఈ గ్లాసులు మనం కుక్ నేను కుక్కర్లో పెడుతున్నాను అనమాట. మీరు గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా వాటర్ బాయిల్ అయినాయి కదా, బాయిల్ అయిన తర్వాత ఈ గ్లాసెస్ అనేది మనం ఈ కుక్కర్లో పెట్టాను చూడండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాము. చూసారా, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసాను అనమాట పిండి. ఇలా ఇంక విజిల్ అవసరం లేదండి. ఒకవేళ విజిల్ అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని త్రీ విజిల్స్ వస్తే ఆఫ్ చేసుకోవచ్చు. విజిల్ పెట్టకపోయినా కూడా కుక్ అవుతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్లో కుక్ అవుతాయి అన్నమాట. ఫాస్ట్గా కూడా అవుతాయండి. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ సరిపోకపోయినా, ఇడ్లీ పాత్ర లేని వాళ్ళైనా ఈ విధంగా మనకి ఏంటంటే ఇంటికి ఎక్కువ గెస్టులు వచ్చినప్పుడు కూడా ఇలా ఫైవ్ మినిట్స్లో ఇడ్లీ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చేయి పెడితే చూసారా ఉడికింది కదా. మనం నార్మల్గా ఇడ్లీ పాత్రలో ప్లేట్లలో ఇడ్లీ ఎలా వండుకుంటామో అలాగే ఉంటాయండి. చూసారా, కానీ వెరైటీగా ఉంటాయి. ఎట్ ఏ టైం ఇవి కట్ చేసి ఇలా సింపుల్గా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కూడా కట్ చేసుకోవచ్చు. కానీ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనం ఈ సైజుల్లో ఇలా బిస్కెట్స్ లాగా ఇలా కట్ చేసేయవచ్చు. దీన్ని కారపొడి, చట్నీ, ఇంకా మీ ఇష్టం దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్ర లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇలా కుక్కర్లోనే కాదండి, మనం విడిగా కొంచెం వెడల్పాటి బౌల్ ఉంటుంది కదా, అట్లా మూడు గ్లాసులనే కాదు ఎక్కువ మీరు వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకున్నారంటే ఆ గిన్నెలో వాటర్ పోసి ఇదే విధంగా మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ గ్లాసులైనా ఈ విధంగా పెట్టుకొని మనం ఎన్నైనా చేసుకోవచ్చు అనమాట. ఎట్ ఏ టైం అనమాట, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి కదా. ఈ రోజుల్లో చిన్న ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళ కోసమని తక్కువ ప్లేట్సే వాడుతున్నారు కదా అందరూ కూడా. అటువంటప్పుడు మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి గ్లాస్ ఇడ్లీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.